ఓ పిల్లగా, మీ అమ్మ ఉన్నదా ఇంట్లో? ఆ ఉన్నది. ఏం పని? మీ అమ్మకి చెప్పాలా లేకపోతే నీకు చెప్పాలా పని గురించి? మీ అమ్మని పిలువు. మరే నన్ను ఎందుకు అడుగుతాను? మీ అమ్మ ఉన్నదా అని పిలుసుకో నువ్వే. అబ్బా గింత అంత లేవు గాని భలే మాట్లాడతాను పో. ఇప్పటి కాలం పోరగాళ్ళే గిట్లున్నారు గాని. లచ్చవా, ఓ లచ్చవా, ఉన్నావే ఇంట్లో? ఆ నర్సక్క ఉన్నా ఉన్నా. ఏమైంది గిట్ట వచ్చినావు? ఏం లేదే, ఏం కూర వండినవే పోరియల్లా? నాకు తెలుసు, ఇది కూరకే వచ్చింది మా ఇంటికి. రోజు దేనికో ఒకదానికి వస్తుంది, అన్ని పట్టుకొని పోతుంది. మా అమ్మనేమో ఎడ్డిది, అన్ని ఇస్తుంది. బెండకాయ చారు చేసిన నర్సక్క. అయితే నేను గోరుచిక్కుడుగా వండినే, సైలేదు పాడలేదు, నోరంతా చేదున్నది, కొంచెం బొయ్య రాదే, తింటా, పులుసు అయితే కమ్మ ఉంటది. సరే నర్సక్క, పోసుకత్తా ఉండు. తిన్నావే పిల్లగా మరి? ఏ తినలేదంటే మీ ఇంటికి వస్తాను చూస్తానా. భలే చమత్కారం మాట్లాడుతావు పిల్లగా నువ్వు. అంకులు ఏం పని చేయడా అంటే ఇంట్లో మరి? ఎందుకో పిల్లగా అంకుల్ గురించి గంతగనం అడగబడుతుంది? నువ్వు రోజు ఇచ్చుకు పిచ్చుకు ఊకే మా ఇంటికి వచ్చి మా ఇంట్లోకి వెళ్ళే తీసుకుపోతాను. మరే మీ అంకుల్ ఏం పని చేయడా? పైసలు లేడా? ఏం సామాన్ గీమాన్ పట్టుకరాడా? గింత పెద్ద మాట అన్నవేందో పిల్లగా? అయ్యో, నేను ఎప్పుడు వచ్చినా ఎప్పుడో ఒకసారి అత్త, ఏదన్నా అవసరం ఉంటే కనుక ఇంత పెద్ద మాట అంటివి. ఎప్పుడో ఒకసారా? రోజు వస్తావు, రోజు మా ఇంటికి ఏదో ఒకటి తీసుకొని పోతావు. అయ్యో ఏందో గట్లన పడుతుంది. మీ అమ్మ రాని మీ అమ్మకి చెప్తావు. లచ్చిని కొడుకు చూడే ఏం మాట్లాడతాండో. నేనట అన్నిటికీ మీ ఇంటికి వస్తానన్నట, అంకుల్ ఏం పని చేస్తలేడా అని అడుగుతాండు. గట్టేనారా పోడా, గట్ల అనద్దు, తప్పు కదా పెద్దోళ్ళను. నువ్వు ఎడ్డిదానివి, ఆగే అమ్మ. అన్నిస్తే మనకెట్లనే? అన్ని కూర పోస్తావు, సబ్బంటావు ఇస్తావు, చక్కెర పోస్తావు, అన్ని పోస్తావు, అన్నిస్తే మనకెట్లనే మరి? నువ్వు అడక తింటావేంది? గింత అంత లేడు గాని గంత పెద్ద పెద్ద మాటలు అంటాండే లచ్చి. నాకు అద్దే నీ కూరద్దు, నీ కథ అద్దు, నీ సోపతద్దు, ఇక నేను పోతానా? ఓ నర్సక్క, ఆగాగు, అలిగిపోకు, తీసుకొని పో కూర. అద్దే కూర అద్దే, నీ పోరడు గంత పెద్ద మాట అన్నాడు. బద్మాష్ కూడా గట్లనే నారా, ముందట్నే నారా అంటే మాటలు, తర్వాత నాతో అన్నుంటివని ఆమె ముంగట్నే గంత పెద్ద మాటలు అంటారా? బయట చెప్తుందారా తీట పోరడు గిట్ట అన్నాడని? ఇగో అమ్మ, నీకేం తెలియదు, చెప్తే చెప్పుకొని. రోజు వత్తాంది మన ఇంటికి, మనకెక్కడ నుండి వస్తే? మనమే లేక ఎడతానం అంటే అది ఊకొచ్చి అన్ని తీసుకొని పోతాంది. నువ్వు ఎడ్డిదానివి, నీకేం తెలియదు. నీతోటి నాకు పెద్ద తలకాయ నొప్పి ఉందిరా బాడకో. అయ్యారా అని నేను చెప్తా, నువ్వు గిట్లా మాట్లాడుతున్నావని. చెప్పు, ఏం చేస్తాడు అయ్యేం చేస్తాడు? అయ్య నిన్నే తిడతాడు, అవు చెప్పు.